భారత హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ ప్రభుత్వ రంగంలోని అతిపెద్ద కంపెనీ. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నడిచే హెవీ ఎలక్ట్రికల్స్ వస్తువుల తయారీ సంస్థలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. మొత్తం 400 పోస్టులను భర్తీ చేయనున్నట్లు ప్రకటించారు. BHEL trainee ఇంజనీర్లు, సూపర్వైజర్లను తీసుకోవాలని నిర్ణయించింది. ఈ ఉద్యోగాలకు అర్హతలు కలిగిన వారి నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తుంది ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థ. వచ్చే నెల ఫిబ్రవరిలో దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుంది. BHELలో ఉద్యోగం సాధించడానికి కావాల్సిన అర్హతలు, దరఖాస్తు విధానం, ఎంపిక ప్రక్రియ గురించి తెలుసుకుందాం. BHELలో విభాగాల వారీగా భర్తీ చేసే ఉద్యోగాల వివరాలు. ట్రైనీ ఇంజనీర్స్ మెకానికల్ విభాగంలో మొత్తం ఖాళీలు 70, అన్రిజర్వ్డ్ 28, EWS 7, OBC 20, SC 10, ST 5. Electrical విభాగంలో మొత్తం 25 ఖాళీలు ఉన్నాయి. Unreserved 10, EWS 2, OBC 7, SC 4, ST 2. Civils విభాగంలో మొత్తం ఖాళీలు 25, unreserved 10, EWS 2, OBC 7, SC 4, ST 2. Electronics విభాగంలో మొత్తం ఖాళీలు 20, అన్రిజర్వ్డ్ 8, EWS 2, OBC 5, SC 3, ST 2. Chemical విభాగంలో మొత్తం ఖాళీలు 5, అన్రిజర్వ్డ్ 2, EWS 1, OBC 1, SC 1, ST 0. Metallurgy విభాగంలో మొత్తం ఖాళీలు 5, అన్రిజర్వ్డ్ 2, EWS 1, OBC 1, SC 1, ST 0. ఇలా మొత్తం 150 ట్రైనీ ఇంజనీర్స్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో 60 అన్రిజర్వ్డ్ కాగా మిగతా వాటిలో EWS 15, OBC 41, SC 23, ST 11 పోస్టులు ఉన్నాయి. సూపర్వైజర్ ట్రైనీ టెక్ ఉద్యోగాలు. మెకానికల్ విభాగంలో మొత్తం ఖాళీలు 140, unreserved 64, EWS 14, OBC 30, SC 22, ST 10. Electricals విభాగంలో మొత్తం ఖాళీలు 55, unreserved 24, EWS 3, OBC 15, SC 10, ST 3. Civils విభాగంలో మొత్తం ఖాళీలు 35, అన్రిజర్వ్డ్ 13, EWS 4, OBC 10, SC 5, ST 3. Electronics విభాగంలో మొత్తం ఖాళీలు 20, అన్రిజర్వ్డ్ 10, EWS 2, OBC 5, SC 2, ST 1. ఇలా మొత్తం 250 సూపర్వైజర్ ట్రైనీ టెక్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో 111 అన్రిజర్వ్డ్ కాగా మిగతా వాటిలో EWS 23, OBC 60, SC 39, ST 17 పోస్టులు ఉన్నాయి. ట్రైనీ ఇంజనీర్ పోస్టులకు ఫుల్ టైం ఇంజనీరింగ్ డిగ్రీ లేదా 5 సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ మాస్టర్ డిగ్రీ లేదా ఇంజనీరింగ్ టెక్నాలజీలో డ్యూయల్ డిగ్రీ చేసిన వారు అర్హులు. ప్రభుత్వ గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా విద్యా సంస్థ నుండి ఈ డిగ్రీలు పొంది ఉండాలి. సూపర్వైజర్ ట్రైనీ పోస్టులకు కనీసం 65% మార్కులతో డిప్లొమా ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు మాత్రం 60% మార్కులతో పాస్ అయిన అర్హులే. ఈ ఉద్యోగాల దరఖాస్తు ప్రక్రియ ఫిబ్రవరి 1, 2025 నుండి ప్రారంభమవుతుంది. దరఖాస్తుల స్వీకరణకు చివరి తేదీ ఫిబ్రవరి 28, 2025. ఆన్లైన్లో BHEL అధికారిక వెబ్సైట్ careers.bhel.in ద్వారా ఫిబ్రవరి 1 నుండి దరఖాస్తు చేసుకోవాలి.
జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 795 దరఖాస్తు ఫీజు ఉంటుంది. ఇక ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు కేవలం 295 రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు. BHELలో ట్రైనీ ఇంజనీరింగ్, సూపర్వైజర్ ట్రైనీ ఉద్యోగాలకు దరఖాస్తు చేసే అభ్యర్థులకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. ఇందులో మంచి మార్కులు సాధించిన వారిని షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూకు ఆహ్వానిస్తారు. అందులోనూ మంచి ప్రతిభ కనబరిచే వారికి ఎంపిక చేసి సర్టిఫికేషన్ వెరిఫికేషన్, వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. అనంతరం ఎంపికైన అభ్యర్థుల తుది జాబితాను ప్రకటిస్తారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.